A P cabinet సమావేశంలో ముఖ్యమంత్రి chandrababu naidu కీలక వ్యాఖ్యలు చేశారు. తనను జైల్లో పెట్టారని, జగన్ కూడా జైల్లో పెడతామంటే ఎలా కుదురుతుంది? ఆధారాలు సాక్ష్యాలు లేవని, అది కరెక్ట్ కాదు కదా అని మంత్రులతో సీఎం అన్నారు. బుధవారం సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జగన్ తప్పు చేశాడు కదా, మనమెందుకు చర్యలు తీసుకోకూడదు అని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రశ్నించగా, అతను తప్పులు చేసినట్లు రుజువులు ఉంటే చట్టానికి దొరికితే మనం చర్యలు తీసుకోవాలి, మంత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ముఖ్యమంత్రి సూచించారు. ఈ ఏడాది మంత్రులు బాగా పనిచేశారని, ఇంకా కష్టపడాలని, ఈ ఏడాది ఏం చేశారనేది ఒకసారి సమీక్ష చేసుకోవాలని సూచించారు. రాబోయే ఏడాదికి ప్లాన్ చేసుకోవాలన్నారు. సంక్షేమ కార్యక్రమాలు బాగా చేశామని, కానీ ఏం చేసినా జనాన్ని ఎంపవర్ చేయాలని మంత్రులకు తెలిపారు. పోలవరం, బనకచర్ల ప్రాజెక్టులకు కేంద్రం సాయం చేస్తుందన్నారు. కేంద్రం సానుకూలంగా స్పందిస్తోందని, ఆలస్యమైతే ప్రతి ఏడాది వ్యయం పెరుగుతుందని అన్నారు. నిధుల సమీకరణ కూడా జరుగుతోందన్నారు. పోలవరం, బనకచర్లకు కేంద్రం, రాష్ట్రం, Asian Development Bank hybrid annuity మోడళ్లలో కూడా నిధులు వస్తాయని అన్నారు. క్వాంటమ్ వ్యాలీని చేయాలని, రెండు వేల ఇరవై ఆరు జనవరికి కార్యరూపం తీసుకురావాలని వెల్లడించారు. క్వాంటమ్ వ్యాలీ బిల్డింగ్ డిజైన్స్ ను డిప్యూటీ సీఎం pawan kalyan కు చూపించాలని అధికారులకు సీఎం ఆదేశించారు. ఈ నెల పదిహేనున తిరుపతిలో సినిమా సెలబ్రిటీలతో యోగా నిర్వహించాలని తెలిపారు. టూరిజం మంత్రి వెళ్లి సెలబ్రిటీలను ఆహ్వానించారని, తాను కూడా కొంతమందికి ఫోన్లు చేసి చెప్తానని సీఎం అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మహానాడుకు షర్ట్లు పసుపు నీళ్లలో ముంచుకుని అటెండ్ అయ్యారని, అప్పటి నుంచి మహానాడు నిర్వహిస్తున్నారన్నారు. వాతావరణం బాగా సహకరించింది. ఇదివరకు సమ్మర్లో అల్లాడిపోయామన్నారు. కానీ ఇప్పుడు వాతావరణం మంచిగా సహకరించిందని అన్నారు. ఈసారి మహానాడు బాగా జరిగింది. కార్యకర్తలు కూడా బాగా వచ్చారని కేబినెట్ సమావేశంలో తెలిపారు. తప్పులు చేసిన వారు ఎవరూ కూడా తప్పించుకోకూడదని స్పష్టం చేశారు. చట్టం న్యాయం ప్రకారం వెళ్లాలని సీఎం తెలిపారు. నదుల అనుసంధానంపై కేంద్రం సానుకూలంగా ఉందంటూ సీఎం సంతోషం వ్యక్తం చేశారు. పోలవరం, బనకచర్లను చేపట్టి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలన్నారు. కేబినెట్లో యువగళం గురించి మంత్రి లోకేష్ ప్రస్తావిస్తూ యువగళం ప్రభుత్వానికి బ్రేక్ త్రూ అని వ్యాఖ్యానించారు. అధికారంలోకి రావడానికి, అధికారాన్ని అనుభవించడానికి యువగళం పాత్ర కూడా ఉందని సీఎం అన్నారు. గత ఏడాది ఇదే రోజు మనం ఊహించని విజయం లభించిందన్నారు. ప్రజలు ఆశయాలకు, అంచనాలకు అనుగుణంగా పనిచేయాలని ఈ సందర్భంగా మంత్రులకు సీఎం చంద్రబాబు సూచించారు.